అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని ysrcp నాయకుడు, ప్రతిపక్ష నేత అని ప్రతిపక్షం ఏం లేదనుకోండి, అయినా కానీ ప్రతిపక్ష నేత కింద పరిగణిస్తున్నారు కాబట్టి ప్రతిపక్ష నేత అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఏ పర్యటనకి వెళ్ళినా కానీ ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. ప్రభుత్వం Z+ category 58 మంది పోలీసు పహరాలో జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్ చేసింది. అయినా కానీ ప్రజలు తండోపతండాలు రావడం వల్ల వాళ్ళు సరిపోవట్లేదు. Z+ category ఉన్న Security సరిపోనందున 40 మంది బౌన్సర్లను ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకుంటానికి జగన్మోహన్ రెడ్డి ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. అయితే ఈ ప్రిపరేషన్ వలన ప్రభుత్వం నిబంధనలు అడ్డొస్తాయనేది ప్రభుత్వం వాదన. మేము ఉండగా మళ్ళీ మీరు ప్రైవేట్ సైన్యాన్ని ఎందుకు పెట్టుకున్నారు, మీకు ప్రాణ అపాయం లేదు, మీకేం భయపడాలని పని లేదని వాళ్ళు చెప్తున్నారు. కానీ ప్రజలు చూస్తేనేమో విపరీతంగా వేలాది మంది తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. నిన్నగాక మన చిత్తూరు జిల్లా బంగారుపాలెం వెళ్తే వేల మంది ప్రజలు వచ్చేటప్పటికి Security అంతా కూడా చేతులు ఎత్తేసారు. Security వాళ్ళు jagan దగ్గర రావద్దని ఆపుతా ఉన్నా ఆగకుండా jagan వచ్చి కలవాలని, జగన్తో షేక్ తీసుకోవాలని విశ్వ ప్రయత్నం జరుగుతుంది. ఈ మధ్యలో ప్రభుత్వం ఏమో ఆంక్షలు అనేకం విధిస్తుంది. జగన్మోహన్ పర్యటన చేయాలంటే ప్రజలు జగన్మోహన్ రెడ్డి రాకుండా ఉండేందుకు ప్రభుత్వం ఆంక్షలు విధిస్తుంది. ఈ ఆంక్షల వలన జగన్మోహన్ రెడ్డి రోజు రోజుకి క్రేజ్ పెరుగుతాను తప్పితే తగ్గట్లేదు. అంతేకాదు ప్రభుత్వం వైఫల్యం చెందుతుంది ఇది రక్షణ కల్పించడంలో. ఇదేదైనా జరగడానికి జరిగితే దీనికి బాధ్యత మొత్తం ప్రభుత్వం వహించాల్సి వస్తుందనేది వైసీపీ నాయకులందరూ కూడా ముక్తకంఠంతో మాట్లాడుతున్నారు. ఇలాంటి పరిస్థితులు jagan మరి 58 మంది పోలీస్ ప్రొటెక్షన్ సరిపోకపోతే 40 మందిని ఏర్పాటు చేసుకున్నాడు. దానికి కూడా అనుమతి ఇవ్వాలి. ఇద్దరు కలిసి కోఆర్డినేషన్తో పనిచేసుకుంటే ఇటు ప్రభుత్వం అటు ప్రైవేట్ సైన్యం కూడా కలిసి పనిచేస్తే జగన్మోహన్ రెడ్డికి ఏ రకమైన ఇబ్బంది రాదు. కానీ అలా కాకుండా ప్రైవేటు బౌన్సర్ని ఎలవ్ చేసే పరిస్థితి ప్రభుత్వం దగ్గర కనపడట్లేదు. ఇది ఏదైనా జరిగితే జగన్మోహన్ రెడ్డికి జరగడానికి ఏదైనా జరిగినా లేక ఇబ్బంది వచ్చినా కూడా దీని అందరికీ నైతిక బాధ్యత tdp కూటమి ప్రభుత్వం వహించాల్సి వస్తుందని వైసీపీ నాయకులు, కార్యకర్తలు అంతా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.